నమస్తే నందేవి, welcome to story board. Telugu రాష్ట్రాల్లో బెట్టింగ్ జాడ్యం ముదురుతోంది. మితిమీరిన బెట్టింగ్ క్రైమ్ కు, ఆత్మహత్యలకు దారితీస్తోంది. బెట్టింగులతో వేల కోట్ల రూపాయల సంపద ఆవిరవుతోంది. బెట్టింగ్ మనీ కోసం అప్పులిచ్చే ఆన్లైన్ లోన్ యాప్లు కూడా కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చాయి. దీంతో బెట్టింగ్ మనీ కోసం అప్పులు చేయడం, ఆ అప్పులు తీర్చలేక క్రైమ్ కు దిగడం, లేదంటే సూసైడ్ చేసుకోవడం పరిపాటిగా మారింది. ముఖ్యంగా ఇటీవల చోటు చేసుకున్న ఇరవై ఒక్కేళ్లలోపు యువత ఆత్మహత్యలకు బెట్టింగ్ మాఫియానే కారణమంటే అతిశయోక్తి కానే కాదు. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్స్ యాప్స్ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఈ బెట్టింగ్ యాప్లను తెలుసో తెలియకో ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు కూడా ఇరుక్కుపోయారు. బెట్టింగుల కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ సామాన్యుల్ని ఆకర్షించడంలో బాగా ముదిరిపోయారు.
దేశంలో బెట్టింగ్ అనేది పెద్ద జాడ్యంగా తయారైంది. కొంతకాలంగా బెట్టింగ్ మార్కెట్ పరిమాణం విపరీతంగా పెరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లోనూ బెట్టింగ్ మాఫియా వేళ్లూనుకుంది. మరో వారంలో ఐపీఎల్ మొదలు కానున్న తరుణంలో ఎక్కడికక్కడ బెట్టింగ్ రింగులన్నీ యాక్టివ్ అవుతున్నాయి. ఐపీఎల్ ముగిసేలోగా బెట్టింగ్ బారిన పడి చాలా మంది అమాయకులు తమ ప్రాణాలను సైతం కోల్పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఈ బెట్టింగ్ నిర్వహణ అంతా కూడా ఆన్లైన్ యాప్స్ ద్వారా సాగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ పైన కొరడా జులిపించేందుకు పోలీసులు సైతం సిద్ధమవుతున్నారు. అందుకు తగ్గట్టుగానే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న కొందరు ఇన్ఫ్లుయెన్సర్లకు పోలీసులు నోటీసులిచ్చారు, కేసులు కూడా పెట్టారు. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజ్మెంట్లు టీవీల్లో కూడా వస్తూ ఉంటాయి. క్రికెట్ టోర్నమెంట్లు జరిగినప్పుడు ఆయా బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజ్మెంట్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. మరి వీటికి నిజంగా చట్టబద్ధత ఉందా లేదా అనేది చాలా మందికి తెలియని విషయం. ఈ కన్ఫ్యూజన్నే బెట్టింగ్ యాప్లు తమకు వరంగా మార్చుకుంటున్నాయి. దీనికి తోడు బెట్టింగ్ విషయంలో నిబంధనలు రకరకాలుగా ఉండడం కూడా అయోమయానికి తావిస్తోంది. దేశవ్యాప్తంగా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ కోట్లలో సంపాదిస్తున్న వాళ్లు వేల మంది ఉన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీలే కాకుండా మరికొందరు బెట్టింగ్ టిప్స్ మాటున యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నారు. టెలిగ్రామ్లో బెట్టింగ్ టిప్స్ పేరుతో ఛానళ్లు ఓపెన్ చేసి అందులో మ్యాచ్ ప్రిడిక్షన్స్ చెబుతూ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నారు. ప్రిడిక్షన్స్ ఫెయిల్ అయితే మార్కెట్ మొత్తం ఫెయిల్ అయిందని, నెక్స్ట్ మ్యాచ్లో ప్రతాపం చూపిద్దాం, లాస్ మొత్తం కవర్ చేద్దాం అంటూ మెసేజ్లు పెడుతూ మరింత ఎక్కువ డబ్బును సిద్ధం చేసుకోమని పరోక్షంగా సూచిస్తూ ఉంటారు. లాస్ కవర్ కోసమని చాలా మంది తర్వాత మ్యాచ్లకు అప్పు చేసి బెట్టింగ్లో పెడుతూ ఉంటారు. ఇలా లక్షల రూపాయలు నష్టపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా టెలిగ్రామ్లో క్రికెట్ అనలిస్ట్ పేరుతో ఒకరు, సౌత్ ఇండియా కింగ్ పేరుతో మరొకరు విపరీతంగా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నారు. ప్రిడిక్షన్స్ ఇవ్వడం ద్వారా మీరు లాభాలు సంపాదించండి అంటూ తమ ఛానల్ను, బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నారు. ఇలా టెలిగ్రామ్, వాట్సాప్లలో గ్రూపులు ఓపెన్ చేస్తూ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ను చాలా మంది ఒక వృత్తిగా ఎంచుకుంటున్నారు. పలానా యాప్లో గేమ్స్ ఆడితే ఎక్కువ లాభాలంటూ ఆశ చూపిస్తూ బెట్టింగ్ వైపు దృష్టి మరల్చేలా చేస్తున్నారు. కేవలం సెలబ్రిటీలే కాకుండా టెలిగ్రామ్, వాట్సాప్లలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై కూడా పోలీసులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే డిమాండ్ వినిపిస్తోంది.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తూ ఎంతో మంది వ్యక్తులను ఈ ఊబిలోకి దించుతున్న కొందరు తాజాగా సొంతంగా బెట్టింగ్ యాప్ నిర్వహించే స్థాయికి చేరుకున్నారు. సొంతంగా ఒక యాప్ డెవలప్ చేసి దానిని విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న అందరిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ బారిన పడి లక్షల్లో అప్పులు చేసి తీర్చలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్న ఘటనలు అధికంగా జరుగుతున్న వేళ ఈ యాప్స్ ప్రమోటర్లతో పాటు నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. దేశంలో బెట్టింగ్ కాలక్రమంగా మారుతూ వచ్చింది. మొదట్లో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ జరిగిన బెట్టింగ్ ఇప్పుడు ఫింగర్ క్లిక్ల మీద జరుగుతోంది. బెట్టింగ్ అమౌంట్ కూడా బాగా పెరిగింది. దీంతో బెట్టింగ్ మాఫియాలకు పంట పండుతోంది. బెట్టింగ్ను వ్యసనంగా మార్చుకుంటున్న వారి సంఖ్య పెరుగుతున్న కొద్దీ కొత్త కొత్త బెట్టింగ్ రింగ్లు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే భవిష్యత్తులో బెట్టింగ్ భూతం ప్రతి ఇంటిపైన పడగ విప్పే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతానికి ప్రమోటర్లపై కేసులు పెడుతున్న పోలీసులు ఆ తర్వాతి దశలో బెట్టింగ్ మాఫియా సూత్రధారుల్ని కూడా అదుపులోకి తీసుకోవాలనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇక్కడ సెలబ్రిటీలు కూడా అందరూ తెలిసి బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్లు చేయడం లేదు. కొందరు తమకు తెలియకుండానే ప్రమోషన్ పేరుతో ఇరుక్కుంటున్నారు. బెట్టింగ్ విషయంలో సెలబ్రిటీలను కూడా డ్రగ్స్ కేసు మాదిరిగా బాధితులుగా చూడాలనే డిమాండ్లు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి సెలబ్రిటీలకు నోటీసులు మాత్రమే ఇచ్చినటువంటి పోలీసులు విచారణకు సహకరించకపోతేనే తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అప్రమత్తమైన కొందరు సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లకు నో చెప్పండి అని అవగాహన కలిగించే వీడియోలు పెట్టడం ప్రారంభించారు. ఏది ఏమైనా బెట్టింగ్ యాప్ల విషయంలో సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందేనని పోలీసులు హితవు చెబుతున్నారు. ప్రమోషన్ల విషయంలో నిర్లక్ష్యం పనికిరాదని, దేనికి ప్రమోషన్ చేస్తున్నాం, ఆ ప్రమోషన్ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూసుకోవాలని అంటున్నారు.
సోషల్ మీడియా is everybody. ఇప్పుడు ఎవరు కూడా మీరు చూస్తే అందరు కూడా ఫోన్ పైన ఉంటున్నారు, ఎవరు కూడా అది లేకుండా ఉండలేకపోతున్నారు. దీన్ని ఒక ఆసరాగా తీసుకుని చాలామంది ఫస్ట్ ప్రమోట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈ కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళకున్న ఒక ఫాలోయింగ్ సిస్టమ్ని చూసి వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ ఫాలోవర్స్ని నింపడానికి వాళ్ళు కూడా ఈ ఒక బెట్టింగ్ యాప్స్ని బాగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఈ ఒక బెట్టింగ్ యాప్స్ జోలికి పోవద్దు, వాళ్ళు ఏదో ప్రమోట్ చేస్తున్నారని చెప్పి మీరు వాళ్ళు ఏదో చెప్తున్నారని చెప్పి మీరు వాళ్ళు జోలికి పోతే మీరే నష్టపోతారు. అదేవిధంగా నేను కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా నేను కోరడం జరుగుతుంది, మీరు అందరూ కూడా ఎవరు కూడా అన్ఎథికల్ బిజినెస్ కానీ ఇల్లీగల్ బిజినెస్ను ప్రమోట్ చేయొద్దు. మీరు డబ్బులు సంపాదించాలంటే చాలా అవకాశాలు ఉన్నావు, చాలా చేయవచ్చు. మీరు దీన్ని ఆసరాగా తీసుకొని మీరు చేయవద్దని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను.
చెడు ప్రభావం చూపే ప్రమోషన్ల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం సెలబ్రిటీల బాధ్యతేనని గతంలో కొన్ని కోర్టులు చెప్పిన సంగతిని ఉదహరిస్తున్నారు.
బెట్టింగ్ యాప్ల కేసులో ఈడీ రంగంలోకి దిగడంతో రాబోయే రోజుల్లో ఏం జరగనుందనేది ఉత్కంఠకు దారితీస్తోంది. ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల విషయానికొస్తే కొందరు బెట్టింగ్ ప్రమోషన్కు అలవాటు పడి అసలు కంటే కొసరు ఎక్కువ వస్తుందన్న ఉద్దేశంతో ఉంటున్నారని చెప్తున్నారు.
కొందరు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, బుల్లితెర నటులు తమ వీడియోలు నటన ద్వారా తక్కువ సంపాదిస్తున్నారు. అదే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ద్వారా ఎంత ఎక్కువ మందిని ఆకర్షించొచ్చు అనేది వీరి ప్లాన్. ఎంత ఎక్కువ డిపాజిట్ చేస్తే అంత ఎక్కువ కమిషన్ వస్తుంది. కాబట్టి వారు ఈ యాప్స్ ప్రమోషన్ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని అంటున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఇలా చేస్తున్నారని చెప్పలేం. కానీ కొందరు కన్నింగ్ మెంటాలిటీ ఉన్నవాళ్లు చేసే పని మాత్రం ఇదే. చాలా మంది టెలిగ్రామ్లో గ్రూపులు క్రియేట్ చేస్తున్నారు. వాటిలో ఎక్కువ మంది జాయిన్ అయ్యేలా కంటెంట్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. అనంతరం అదే గ్రూప్లో బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నారు. మొదట యాప్లో జాయిన్ అయితే జాయినింగ్ బోనస్ వస్తుందని, ఆ తర్వాత డిపాజిట్లపై ఇన్సెంటివ్తో పాటు లాస్ పేమెంట్పై బోనస్ అంటూ బెట్టింగ్ యాప్లో రిజిస్ట్రేషన్ అయ్యేలా ఆకర్షిస్తున్నారు. బెట్టింగ్ యాప్ల కేసును పోలీసులే దర్యాప్తు చేస్తున్నా భారీ మొత్తంలో డబ్బు చేతులు మారుతూ ఉండడం చూసి ఈడీ కూడా రంగంలోకి దిగింది. దీంతో డబ్బు చెల్లింపుల్లో హవాలా, మనీ లాండరింగ్ కోణాలు బయటపడే అవకాశం కనిపిస్తోంది. అదే జరిగితే కేసు మరింత సీరియస్ అవుతుందని చెబుతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తో ప్రజలను బెట్టింగ్ ఊబిలో దించుతున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ వినయ్ అనే వ్యక్తి మార్చి పదిహేడున పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా యూట్యూబర్స్ ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, అజయ్, నటులు విష్ణుప్రియ, శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు శేషయాని సుప్రీత, కానిస్టేబుల్ కిరణ్ గౌడ్, ట్రావెలర్ సన్నీ యాదవ్, అనలిస్ట్ సుధీర్పై పోలీసులు కేసు నమోదు చేశారు.
ఈ పదకొండు మంది పైన ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఇప్పుడు ఈ పదకొండు మంది వాళ్ళు ఏ ఉద్దేశంతో ఈ ప్రమోషనల్ వీడియోస్ పెట్టారు, ఎన్నిసార్లు పెట్టారు, ఏ ఏ యాప్లను వీళ్ళు ప్రమోట్ చేశారు, ఆ యాప్ ఆర్గనైజర్స్కు వీళ్లకు వీళ్లకు ఎటువంటి సంబంధం ఉంది, తర్వాత వీళ్ళు ఎంత డబ్బులు సంపాదించారు, వీళ్ళు ఏదైతే కొన్ని కొందరైతే కొన్ని వీడియోలు ప్రమోషన్ వీడియోలో నేను అంత సంపాదించాను ఇంత సంపాదించానని చెప్తున్నారు, అవి ఓన్లీ బూటకపు మాటలు నిజంగా సంపాదించారా, ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఇవన్నీ అంశాలపైన చాలా లోతుగా ఇప్పుడు దర్యాప్తు జరుపుతుంది.
మరోవైపు సీనియర్ ఐపీఎస్ అధికారి సజ్జనార్ పిలుపు మేరకు సోషల్ మీడియాలో say no to betting apps hashtag trend అవుతోంది. Cricket, football, tennis, rummy, casino, poker వంటి గేమ్స్ లో డబ్బులు పెట్టి ఆడేందుకు వీలుగా బెట్టింగ్ యాప్స్ ను తయారు చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఐపీఎల్ సీజన్స్ లో బెట్టింగ్ యాప్స్ ఎక్కువగా జనాల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతో మంది డబ్బు పోగొట్టుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి. బెట్టింగ్ యాప్ల మాయలో పడి అప్పుల పాలై వాటిని తీర్చలేక ఆత్మహత్య చేసుకునే వారి సంఖ్య కూడా ఇటీవల బాగా పెరుగుతోంది. ముందుగానే ఆటను యాప్లో ప్రోగ్రామ్ చేస్తారు. నమ్మకం కలిగించేందుకు చిన్న మొత్తాలతో ఆటలు ఆడించి లాభాలు వచ్చేలా చేస్తారు. ఆ తర్వాత ఒకేసారి పెద్ద మొత్తంలో అంటే వేలు లక్షలు పెట్టేలా చేసి అవి పోయేలా చేస్తారు. బెట్టింగ్ యాప్లలో గేమ్ ఆడేందుకు బోనస్ ఇస్తారు. ఆ బోనస్తో గేమ్ స్టార్ట్ చేస్తే లాభం వచ్చినట్టుగా చూపించి మళ్లీ మళ్లీ డిపాజిట్ చేయిస్తారు. ఆ తర్వాత డిపాజిట్ పోయినట్టుగా చూపిస్తారు. తప్పుడు సమాచారంతో ఫలానా దానిపై పెడితే లాభం వస్తుందని యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో చెప్పిస్తారు. అందులో పెట్టుబడి పెట్టాక డబ్బు పోయిందని చెబుతారు. ఇవే కాక వ్యక్తిగత వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు సేకరించి ఇతరులకు విక్రయిస్తూ ఉంటారని పోలీసులు చెబుతున్నారు. వ్యాలెట్లో డబ్బులు ఉన్నట్టుగా చూపించి పెట్టుబడి పెట్టిస్తారు. కానీ గేమ్ అయ్యాక డబ్బు తీసుకునేందుకు వీలు లేకుండా చేస్తారు. ఇలాంటి మోసాలకు పాల్పడే బెట్టింగ్ యాప్స్ కు ఏపీ, తెలంగాణకు చెందిన యూట్యూబర్లు ప్రమోషన్ చేస్తున్నారు అనేది ఆరోపణ. ఫలానా యాప్లో గేమ్ ఆడి డబ్బులు గెలుచుకున్నానంటూ నమ్మిస్తూ ఉంటారు. ఆ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెబుతూ గేమ్ ఆడే విధానాన్ని తెలుపుతూ ఉంటారు. బెట్టింగ్ యాప్కు సంబంధించి లింకులిచ్చి డౌన్లోడ్ చేసుకోవాలని ప్రమోట్ చేస్తుంటారు. టెలిగ్రామ్ గ్రూపుల్లో యాప్ లింక్ను ఫార్వర్డ్ చేస్తామని, డౌన్లోడ్ చేసుకుని గేమ్ ఆడాలని కోరుతూ ఉంటారు. లైవ్లో ఫేక్ వీడియో లేదా గేమ్ ఆడుతున్నట్టుగా చూపించి తనతో కలిసి ఆడాలని యాప్ లింక్స్ ఇచ్చి ప్రమోట్ చేస్తుంటారు. ఇలా ప్రమోషన్స్ చేసే యూట్యూబర్ల మాయలో ఫాలోవర్లు పడకూడదంటున్నారు పోలీసులు. బెట్టింగ్ అంటేనే పెద్ద మోసం. ఎదురుగా బెట్టింగ్ చేస్తేనే టోపీ పెట్టేస్తారు. ఇక టెక్నికల్గా అన్నీ వారి చేతుల్లో ఉంటే మోసం చేయకుండా ఉంటారా? మొదట కొంతమందికి కాస్తంత డబ్బులొచ్చేలా చేసినా ఉన్నదంతా ఊడ్చేస్తారు. ఎలా అంటే ఇల్లు ఒళ్ళు గుల్ల చేసేలా చేసేస్తారు. చివరికి ఆత్మహత్య తప్ప మరొక మార్గం లేదన్నట్టుగా చేస్తారు. ఇలాంటి మాఫియా అత్యంత ప్రమాదకరం. ఆ మాఫియా మూలాలను పట్టుకోవాలి కానీ వాటిని ప్రమోట్ చేశారని చిన్న చిన్న వ్యక్తులపై కేసులు పెట్టడం వల్ల ప్రయోజనం లేదు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం తప్ప అది ఏ స్థాయి నేరమో చేసిన వారికి అవగాహన ఉండదు. ఎందుకంటే కొత్తగా చేయడం లేదు, చాలా కాలం నుంచి చేస్తున్నారు. యూట్యూబర్లు తమ వీడియోల మధ్యలో వీటిని ప్రమోట్ చేస్తున్నారు. వీటికి డబ్బులొస్తాయి కాబట్టి చేస్తున్నారు. అందరూ చేస్తున్నారు. ఎవ్వర్నీ ఏమీ అనడం లేదు కాబట్టి తాము కూడా చేస్తున్నామని ఇతరులు అనుకుంటారు. ఇదంతా అవగాహన లేకపోవడం. నేరమని తెలిస్తే చాలా మంది ప్రమోషన్స్ కు దూరంగా ఉంటారనే అభిప్రాయాలున్నాయి. బెట్టింగ్ యాప్స్ ను లోకల్ సెలబ్రిటీలతో ఇంత ఎక్కువగా ప్రమోట్ చేయించారంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా కింగ్ పిన్స్ ఉన్నారని అర్థమవుతుంది. వారిని పట్టుకునే దిశగా పోలీసులు దర్యాప్తు చేయాల్సి ఉంది. నేరం మూలాల్ని పెకిలించినప్పుడే ఆ నేరం ఆగుతుంది, లేకపోతే పెరుగుతూనే ఉంటుంది. బెట్టింగ్ యాప్ కేసులో సంచలనాలు బయటపడుతున్నాయి. ఒక మాజీ మంత్రి సినీ సెలబ్రిటీలతో కలిసి తన ఫామ్ హౌస్ వేదికగా బెట్టింగ్ ప్రమోషన్స్ డీల్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. హైదరాబాద్లోనే పన్నెండు వందల కోట్ల వ్యాపారం జరిగినట్టు ఈడీ భావిస్తోంది. చివరకు సర్వీస్లో ఉన్న పోలీసులు కూడా బెట్టింగ్ మనీ కోసం కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్ కేసుల్లో ఇరుక్కుని ఉద్యోగాలు పోగొట్టుకునే దుస్థితి కొని తెచ్చుకుంటున్నారు.
దేశంలో బెట్టింగ్ యాప్లు అడపాదడపా విజృంభిస్తూనే ఉన్నాయి. కొన్నాళ్ల క్రితం మహాదేవ్ బెట్టింగ్ యాప్ వ్యవహారం ఛత్తీస్గఢ్ రాజకీయాలను కుదిపేసింది. చివరకు అక్కడి సీఎంపై కూడా ఆరోపణలు వచ్చాయి.
Mahadev betting app case online betting platform ఇదొక హై ప్రొఫైల్ కుంభకోణం. పోకర్, కార్డ్ గేమ్లు, బ్యాడ్మింటన్, టెన్నిస్, ఫుట్బాల్ మరియు క్రికెట్తో సహా వివిధ ఆటల్లో అక్రమ జూదానికి వీలు కల్పించింది. ఈ యాప్ను దుబాయ్కు చెందిన సౌరభ్ చంద్రకర్ అనే మాజీ జ్యూస్ విక్రేత మరియు అతని సహచరుడు రవి ఉప్పల్ నిర్వహిస్తున్నారు. వీరిద్దరూ ఛత్తీస్గఢ్కు చెందిన వారిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తెలిపింది. ఈ యాప్ సెవెంటీ థర్టీ లాభ నిష్పత్తిలో తెలిసిన సహచరులకు ఫ్రాంచైజీలు కూడా ఇచ్చారు. కొత్త వినియోగదారులను నమోదు చేసుకోవడానికి, ఐడీలను సృష్టించడానికి, బినామీ బ్యాంకు ఖాతాల సంక్లిష్ట నెట్వర్క్ ద్వారా డబ్బును లాండరింగ్ చేయడానికి ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తుందని ఈడీ ఆరోపించింది. రోజుకు రెండు వందల కోట్ల రూపాయల సొమ్ము లాగేస్తున్నారనే విషయం తెలిసి దేశమంతా ముక్కున వేలేసుకుంది. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ యూఏఈలో ఉన్నటువంటి యాప్ ప్రమోటర్ల నుండి ఐదు వందల ఎనిమిది కోట్ల ముడుపులందుకున్నారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించినప్పుడు మహాదేవ్ ఆన్లైన్ బుక్ కేసు అందరి దృష్టిని ఆకర్షించింది. యాప్ ప్రమోటర్స్తో సంబంధం కలిగి ఉన్నట్టు చెప్పుకునే క్యాష్ కొరియర్ అసీం దాస్ సీఎంపై ఆరోపణలు చేశాడు. సరిగ్గా ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజకీయ వివాదం చెలరేగింది. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున ఈ కేసులో ఈడీ తన మొదటి ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. సౌరభ్ చంద్రకర్, వి ఉప్పల్తో సహా పద్నాలుగు మంది నిందితులను పేర్కొన్నారు. దర్యాప్తు సంస్థ నలభై ఒక్క కోట్ల విలువైన నేర ఆదాయాన్ని తాత్కాలికంగా అటాచ్ చేసింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆదేశం మేరకు ఇంటర్పోల్ జారీ చేసిన రెడ్ కార్నర్ నోటీసును అనుసరించి ప్రాథమిక ప్రమోటర్లో కీలక వ్యక్తి అయిన రవి ఉప్పల్ను దుబాయ్ పోలీసులు అరెస్ట్ చేశారు. వివిధ నగరాల్లో హవాలా ఆపరేటర్లతో సంబంధం ఉన్న అనేక స్థలాలపై ఈడీ దాడులు నిర్వహించింది. ముంబైలో ఇటీవల జరిగిన దాడిలో మనీ లాండరింగ్లో పాల్గొన్నట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏడుగురు హవాలా కింగ్ పిన్లను కూడా దర్యాప్తు సంస్థ గుర్తించింది. ఈ స్కామ్లో ప్రమేయం ఉందని ఆరోపిస్తూ నటుడు సాహిల్ ఖాన్ను ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్టు చేసింది. సౌరభ్ చంద్రకర్ విలాసవంతమైన వివాహంపై దర్యాప్తులో యూఏఈ, పాకిస్తాన్లో హవాలా కార్యకలాపాలు వెలుగులోకొచ్చాయి. చంద్రకర్, రవి ఉప్పల్ గ్యాంగ్స్టర్ దావూద్ ఇబ్రహీం సోదరుడు ముష్తాకీం ఇబ్రహీం కస్కర్తో కలిసి పాకిస్తాన్ కోసం కే లోయర్ అనేటువంటి ఇలాంటి బెట్టింగ్ యాప్నే అభివృద్ధి చేశారు. మన దేశంలో కూడా ఆన్లైన్ గేమింగ్ పరిశ్రమ ఏటా వృద్ధి రేటు నమోదు చేస్తోంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై మూడు శాతం పెరిగి మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకుందని బిజినెస్ స్టాండర్డ్ చెప్పింది. దీంతో పుట్టగొడుగుల్లాగా ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ పుట్టుకొస్తున్నాయి. వీటిని డౌన్లోడ్ చేసుకుని ఊబిలో కూరుకుపోతున్నారని, వీరిలో ఎక్కువ శాతం మంది యువతేనని అంటున్నారు నిపుణులు. నిజానికి మన దేశంలో బెట్టింగ్ సంబంధిత చట్టాలు ఒక్కో రాష్ట్రానికి ఒక్కో రకంగా ఉన్నాయి. పలు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ నేరంగా పరిగణిస్తారు. మరికొన్ని రాష్ట్రాల్లో నియంత్రిత బెట్టింగ్ అమల్లో ఉంది.
కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన కొన్ని చట్టాలు చేసింది. గ్యాంబ్లింగ్, గేమింగ్ చట్టాలకు పద్దెనిమిది వందల అరవై ఏడులో వచ్చిన the public gambling act పునాది. మళ్లీ రెండు వేల సంవత్సరంలో వచ్చిన IT చట్టం సైబర్ నేరాలకు కొంత అడ్డుకట్ట వేస్తున్నప్పటికీ ఆన్లైన్ గ్యాంబ్లింగ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం లేదు. దేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ గేమింగ్స్ పై నిషేధం లేకపోవడంతో ఆయా రాష్ట్రాల్లో రిజిస్టర్ చేసుకుని ఈ యాప్స్ నిర్వహిస్తున్నారని పోలీసులు చెబుతున్నారు. రెండు వేల పదిహేడులో వచ్చిన గేమింగ్ యాక్ట్ ప్రకారం తెలంగాణలో ఆన్లైన్ గ్యాంబ్లింగ్ పై నిషేధం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన ఏపీ గేమింగ్ యాక్ట్కు సవరణ చేసి ఏపీలోనూ రెండు వేల ఇరవై డిసెంబర్లో ఆన్లైన్ గ్యాంబ్లింగ్, బెట్టింగ్ గేమ్స్ పై నిషేధం విధించారు. తమిళనాడు, కర్ణాటక, కేరళలోనూ నిషేధం అమల్లో ఉంది. అలాగే రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో ఫ్యాంటసీ గేమ్స్ పై నిషేధం లేదు. కానీ ఏపీ, తెలంగాణలో వాటిపై కూడా నిషేధం ఉంది. ఈ నిషేధం ప్రకారం ఆన్లైన్లో డబ్బులు పెట్టి గేమ్స్ ఆడకూడదు. అయినా ఈజీ మనీ కోసం ఆన్లైన్ గేమ్స్ కు కొందరు అలవాటు పడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ నియంత్రణకు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి దేశవ్యాప్తంగా ఒకే తరహా నిబంధనలు రూపొందించాల్సిన అవసరం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన పెద్ద యుద్ధమే నడుస్తోంది. స్పోర్ట్స్ బెట్టింగ్ చాలా కాలంగా ఉంది. రాష్ట్రాలు స్పోర్ట్స్ బెట్టింగ్ను చట్టబద్ధం చేయడాన్ని చట్టవిరుద్ధం చేసే చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడంతో రెండు వేల పద్దెనిమిదిలో ఆ చట్టం రద్దయింది. దీంతో ఇరవై ఐదు కంటే ఎక్కువ రాష్ట్రాలు ఈ పద్ధతిని చట్టబద్ధం చేశాయి. మొత్తం మీద బెట్టింగ్ యాప్లు యువత జీవితంతో చెలగాటమాడుతున్నాయి. బెట్టింగ్ మనీ సమాజంలో నేర ప్రవృత్తిని పెంచడంతో పాటు ఆత్మహత్యలు చేసుకునే సంస్కృతిని పెంచి పోషిస్తోంది.